అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. మరదలు చీరల బిజినెస్ చేస్తారు, చాలా సంవత్సరాలు బట్టి చేస్తుంది. అయితే లాస్ట్ ఇయర్ అంతా ఇల్లు కట్టడానికి సరిపోయింది, దానివల్ల బిజినెస్ ను పక్కన పెట్టేసింది. ఇప్పుడైతే ఇక గృహప్రవేశం అయిపోయింది. చీరలు అయితే ఇప్పుడు పాత మోడల్ అయిపోయినాయి. మరి ఈ ఓల్డ్ స్టాక్ ని క్లియరెన్స్ చేయాలి కాబట్టి తక్కువ ప్రైస్ లో వచ్చిన రేటుకే అమ్మేస్తుంది. నిన్న చూపించిన చీరలు కూడా అన్ని మరదలువే. సో ఇవి కూడా కొన్నే చూపిస్తున్నాం ఈ రోజు కూడా, కానీ చాలా ఉంది, ఇంకా వందల చీరలు ఉన్నాయండి. సో అవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. మీకు ఎవరైనా కావాలంటే మీరు ఫోటోలు పెడతాము, స్టేటస్లో అలా పెట్టుకొని కూడా మీరు సేల్ చేసుకోండి. లేదు అంటే మీరు మామూలుగా నచ్చితే మీరు కూడా కొనుక్కోవచ్చు. బ్లౌజ్కి ఇట్లా వచ్చింది, చీర చూపించు.
ఆల్మోస్ట్ ఇప్పుడు అప్పుడు అయితే చాలా రన్నింగ్, ఇది ఫుల్ ఫేమస్. వైట్ వచ్చేసి 2 పీసెస్ ఉన్నాయి. శారీ కట్టిన వాళ్ళకి క్రాప్ టాప్ కానీ లాంగ్ ఫ్రాక్లకు కానీ చాలా ఉపయోగపడుతుంది, మస్తు ఉంటుంది అన్నమాట.
ఇంకోటి చూపించు.
బ్లౌజ్
చూడడం కంటే కట్టుకుంటే లుక్ బాగుంటుంది చీర.
సేమ్ కట్ వర్క్ వస్తుంది. దీంట్లో 2 పీసెస్ ఉన్నాయి, వైట్ 2 ఉన్నాయి, బ్లాక్ 2 ఉన్నది. అది మాత్రం సింగిల్ పీస్ ఉంది, parrot green single colour.
ప్యారెట్ గ్రీన్ కదా, ఎంతైనా రేట్ చెప్పలేదు. ఇవి 800కి అమ్మింది శారీస్. ఇప్పుడు ఇంత తక్కువలో అంటే ఎంత తక్కువలో ఇస్తున్నామంటే 450 రూపీస్కి ఇస్తున్నాము.
ఫస్ట్ ఇచ్చిన క్వాలిటీ అండి, క్లాత్ కూడా తేడా ఏం లేదు, సూపర్ క్వాలిటీ క్లాత్. ఏదో మిగిలిపోయినాయి సెకండ్ క్వాలిటీ అయితే అసలు అంతకన్నా కాదు, ఇది first quality, number 1 quality.
number 1 Sari మొత్తం అట్లనే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి border colour.
Kalamkari blouse వచ్చేసి Border colour blouse వస్తుంది, చూపిస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది కొంగు.
ఇది బ్లౌజ్. క్లాత్ మాత్రం చూడండి హెవీగా బాగుంది, క్వాలిటీ సూపర్, చెక్ చేసుకోండి, సూపర్ ఉంది.
తనకు కూడా ఛానల్ ఉంది, నందు చైతు అని ఛానల్ ఉంది. అన్ని చీరలు పెడుతుంటుంది. ఇది చూడండి, ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ కొట్టేసుకోండి. 500కి షిప్పింగ్ కూడా 100 రూపాయలు పోతుంది, మాకు ఏం మిగలదు. కాకపోతే స్టాక్ పెట్టుకొని ఏం చేస్తాము అనేసి ఇచ్చుడు అంతే. స్టేటస్లో పెట్టుకొని ఒక 100 రూపాయలు ఎక్కువ అమ్ముకోండి మేము ఇచ్చిన దాని మీద. క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది.
అంటే ప్యూర్ కాటన్ కాదు, కాటన్ మిక్స్డ్, సాఫ్ట్ క్లాత్.
శారీ
దీంట్లో కలర్స్ ఉన్నాయి, 5-6 ఉన్నాయి, కానీ నేను ఒకటే కలర్ తీసుకొచ్చిన. ఇది ఒకటే.
ఇది కావాలంటే కలర్ నేను పెట్టేస్తానండి.
వాట్సాప్ చేయండి కలర్ కావాలనుకున్న వాళ్ళు. మోడల్ కోసం అయితే ఒకటే పీస్ తీసుకొస్తున్నాను. ఇది వచ్చేసి కొంగు, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది దీనికి. దీంట్లో కలర్స్ ఉన్నాయి మనకి.
దీంట్లో 2 పీసెస్ ఉంది.
ఇదెంత?
599 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా ఒకటే పీస్ ఉందండి, ఇది ఒకటి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే లంగా జాకెట్కి సూపర్ బాగుంటుంది, క్రాప్ టాప్కి అయినా బాగుంటుంది ఇది, లేదా శారీ కూడా కట్టుకోవచ్చు. నా దగ్గర తీసుకున్న వాళ్ళంతా పిల్లలకి లంగా జాకెట్ క్రాప్ టాప్ కుట్టించారు. సో వాళ్ళకి చూసే చెప్తున్నా నేను, అంత బాగుంటుంది. బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది. ఇది ఒకటే పీస్ ఉంది. ఇది 599, 599 రూపాయలు. ఇంకా మిగతా శారీస్ చాలా ఉన్నాయి, కాకపోతే ఇద్దరం దూరం ఉంటాం, తీసుకురావడానికి ఇబ్బంది అయ్యి కొన్ని తీసుకొచ్చాం. నెక్స్ట్ వీడియోలో ఇంకా చూపిస్తా శారీస్. సో ఈ చీరలు కావాలనుకున్న వాళ్ళు బ్లౌజ్ కుట్టించుకోవాలంటే ఇబ్బంది పడుతుంటారు కదా, సో బ్లౌజ్ శారీ తీసుకున్న వాళ్ళకి బ్లౌజ్ కూడా మా ఆడపడుచు ఇస్తుంది. ఇక్కడ ఉంటాయి ఇవన్నీ బ్లౌజెస్. ఇటు శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ కుట్టించుకోవాలనుకుంటే ఎక్కువైతుంది కదా బ్లౌజ్ కాస్ట్. ఇప్పుడు మీరు రెడీమేడ్ తీసుకున్నారనుకో సేమ్ మ్యాచింగ్ సరిపోతుంది.
చైతు అని ఛానల్ ఉంది, అది కావాలంటే ఫాలో అవ్వండి. దాంట్లో అన్ని శారీసే పెడుతుంటది. కాకపోతే దాంట్లో ఏంది అంటే ఈ రేట్లు అయితే లేవండి మేము కదా, ఇవి తక్కువ రేటు మేము చెప్పేది కానీ తక్కువ రేట్లు లేవు కాబట్టి తక్కువకి ఇస్తుంది.
లేవు లేవు.
ఇది స్టేటస్ లాగా పెట్టుకోండి, రీసేల్ అయినా చేసుకోండి, మీరు కొనుక్కోండి, మీ ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మరిన్ని మంచి మంచి చీరలు, పెద్ద పెద్ద కాస్ట్లీ చీరలు, పట్టు చీరలు కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాము. ఎవరు కావాలన్నా బుక్ చేసుకోండి. ఓకే మరి.